హాయ్ ఫ్రెండ్స్, మాకైతే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయి. S7 ఇవాళ అయితే నాకైతే FL exam అవుతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్,
నాకైతే CDF exam అవుతుంది ఫ్రెండ్స్.
మా గాయత్రికి ఎగ్జామ్ CDF exams అవుతుంది. మా జానే వరకు SA1 exams అయితే స్టార్ట్ అయినాయి. ఈరోజు FL exam. మా జానే క్వశ్చన్ అయితే ఆన్సర్ చదవండి. మీకు నచ్చిన ఏది సమర యోధుడి పేరు చెప్పండి.
నాకు బాగా నచ్చిన స్వాతంత్ర్య సమరయోధులు గాంధీజీ. ఆయన సత్యాగ్రహాన్ని ఆయుధంగా
మార్చుకొని
కాక మార్చుకుని కాదు, సత్యాగ్రహాన్ని ఆయుధంగా అహింస చేశాడు.
ఆయుధంగా అహింస చేయలేడు మమ్మీ, ఆయుధంగా మార్చుకుని అహింసను నశింపజేశాడు.
కాదు, అదేంది నేను అదే రాసిన.
అదే ఫ్రెండ్స్, మీరు గిట్ట జానవి క్లాస్ అయితే మీకు ఈ క్వశ్చన్ ఉందా? ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి, ఓకేనా? అహింస చేశాడు కాదు, సత్యాగ్రహాన్ని ఆయుధంగా మార్చుకొని అహింసను నశింపజేశాడు. ఓకే ఫ్రెండ్స్, మీకు మా జానవి చెప్పిన ఆన్సర్ రైటా రాంగ్ ఆన్సర్ కామెంట్ చేయండి. నడు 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 పోదాం. ఏది రెగ్గినేసుకోపో మమ్మీ, రెగ్గినేసుకోపో నడు. మా గాయత్రికి ఫుల్ ఆకలి. మా గాయత్రి కళ్ళ కాటిక పెట్టింది ఈరోజు, కళ్ళ కాటిక పెట్టింది. నడు, మస్తు సరి పెడుతుంది కదా మమ్మీ.
నేను స్వెటర్ వేసుకుని అనుకున్నా, నేను స్వెటర్ వేసుకున్నాను.
చివర దూది పెట్టుకోతా, సాయంత్రం వచ్చాడు సరి సరి పెడుతుంది.
అబ్బా, లంచ్ బాక్స్
చెప్పు జాను బాబా కమాన్.
స్నాక్స్.
దా పోదాం, నడు నడు, మస్తు ఎండ కొడుతుంది, చల్లగా ఎండకు.
చెప్పు.
నడు. ఏ జాను, జాను కింది పోయిందా? బ్యాగ్ తీసుకుందా? ఫ్రెండ్స్, మా జానవికి అయితే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయి. మా జానవికి అందరూ ఆల్ the best అని కామెంట్ పెట్టండి. సో మీకు ఇటు ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి కదా, మీకు ఇటు అందరికీ ఆల్ the best. అందరు ఎగ్జామ్స్ బాగా రాయండి.
ఏమంటుంది తెలుసా, నీ వల్ల టైం వేస్ట్ అవుతుంది, దగ్గర పెట్టుకొని నువ్వు వేసుకుంటావా అంటుంది.
దా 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 నడు నడు నడు.
హలో,
రోజు మా జానవనే లేట్ అవుతుంది మాకు. ఈరోజు మా జానవి గాయత్రి దోశ తిందామని చెప్పేసి జల్దీ రెడీ అయింది.
7:30 57 అయిపోయినాయి.
ఏ ఆమె ఇంకా రెడీ చేస్తుంది. ఇక దోశ లేదు, టైం అయిపోయింది. ఇడ్లీ ఇక ఎంత అవుతుంది మనం పోయేసరికి ఎంత అవుతుంది? నడు,
డబ్బు
జెట్ స్పీడ్ అవుతా. జాను ఆల్ the best. ఏం వ్యాధినా మంచి పెట్టుకోవాలి సాయంత్రం పూట. ఆల్ the best. Exam మంచి రాయాలి, ఓకేనా? ఎగ్జామ్ మంచిగా అనుకో, నీ సంగతి చెప్తా ఈరోజు. నడు, షర్ట్ వేసుకో ఫస్ట్, ఫాస్ట్ నువ్వు వేసుకున్నా. మమ్మీ అయితే ఏంది జర ఉబ్బరు ఏమంటే సరి పెట్టేది మమ్మీ అయితే ఏమైంది జర పలస పలసగా ఉంది.
మమ్మీ అయితే ఫుల్ చలి
ఎంతసారి పెడుతుంది ఇప్పుడే? టైం ఎంత అవుతుంది? ఫాస్ట్ చేసుకో.
అక్కడ చూడు, పొద్దున డాడీ నేను
ఇంకా పొద్దున చూడాలి. నేను అనుకోవడానికి కూడా బ్రష్ చేసిన తెలుసా?
పొద్దున నేను ఇక్కడికి వచ్చి చూసిన, అంటే ఇందాక వచ్చి చూసిన, ఆడ ఫుల్ మంచి ఉంది, తినొచ్చు.
ఇది పట్టుకో. నన్ను అన్నాడు వస్తే ప్లేనే ప్లేనే.
కారం పొడి,
ఏదో మా గాయత్రి ప్లేన్ దోశ లేట్ అయినా పర్లేదు, సార్తో దెబ్బలు తిన్నా పర్లేదు కానీ ప్లేన్ దోశ తింటాను కూర్చుంది.
కారం పొడి.
ఎవరికి కారపొడి అంటే నాకు కొంచెం ఈయన కూర్చో, ఈయన కూర్చో. ఈరోజు స్కూల్కి 5 minutes late పోతారు, బయట నిలబెడతారు. మా జానని అయితే పంపించేస్తారు, ప్రైమరీ కాబట్టి. మా గాయత్రి లేట్ అయినా పర్లేదు కానీ దోశ తినాలని చెప్పి ఈరోజు ఫిక్స్ అయ్యింది. ఏమంటావు గాయత్రి? దోశ తినే పోవాలి, తగ్గేదేలే.
మమ్మీ, డాడీ,
దోశ కోసం దెబ్బలు తింటున్నా గాయత్రి.
అమ్మ టిఫిన్ టిఫిన్ టిఫిన్.
నేను ఆఫ్ చేయనా? మా బాలమందిర్ చూడు ఫ్రెండ్స్, అన్ని పైసలు లేవు. 10 తారీఖు రాగానే లెక్క పెడుతూనే ఉంటుంది. కట్టాలి కట్టాలి. ఇగో ఇదొక కట్ట, ఇదొక కట్ట, ఇదొక కట్ట, ఇదొక. ఒక 10,000 ఇయ్య అంటే నాకు ఇస్తలేదు, ఈఎంఐ కట్టుకుంటా అంటే.
ఏం లే, ఇవి ఇచ్చినాక అందరు నాకు గుండు కొరుకుతారు ఇక.
ఏం పైసలు చెప్పుకోరు ఇవన్నీ ఇట్లా విడివిడికి వచ్చినాయి అంటే మహిళా సంఘాల పైసలే.
మహిళా సంఘం పైసలు.
నువ్వు ఒక్కదగ్గర పెట్టే, నువ్వు లెక్క పెట్టిందా మస్తు టైం తీసుకుంటావు. పైసలు బాక్సులు ఇచ్చొద్దాం నడు.
ఏ నడు ఇక అటు.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to Balamani Muchatlu. So అందరు ఇద్దరు మేమైతే చాలా బాగున్నాం. సో మా జానవి గాయత్రి వాళ్ళ ఛానల్ ఇంకొక కొంతమంది 200-300 మంది సబ్స్క్రైబర్లు తక్కువ. సో తొందరగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియో అయితే చాలా మంచి వీడియో అయితే రిలీజ్ చేస్తున్నా. సో ఆల్రెడీ ఆర్డర్ పెట్టిన అది ఆ ఐటమ్ అయితే వస్తుంది. సో పిల్లలందరికీ ఇష్టమైన వస్తువు, ఓకేనా? సో ఆ ఛానల్కి వచ్చిన వ్యూస్ చూస్తుంటే నాకు చాలా కడుపు నిండిపోతుంది. సో పిల్లలందరూ మా ఛానల్ని ఎంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారంటే అంత బాగా ఎంకరేజ్ చేస్తారు. చాలా చాలా thank you. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఈరోజు మా బాల్కనీలో కొన్ని రూపురేఖలు నేనే మార్చిన. సో ఈ చెట్లన్నీ ఇక్కడ పెట్టిన. ఫస్ట్ ఇక్కడ ఎదురుగా ఉండే చెట్లు ఎదురుగా ఉండేసరికి మేము మాకు ఇక్కడ నిలబడనీకి వస్తుంది. మేము ఎప్పుడైనా ఇట్లా కారు పెట్టి ఇటు నిలబడతాం అనమాట. సో నిలబడనీకి వస్తలేదు, అందుకని చెప్పేసి చెట్లు అన్నీ తీసేసి ఇటు సైడ్ పెట్టేసిన. ఇంకోటి ఏంటంటే అటు సైడు ఎండ కొడతలేదు, ఇటైతే ఇక మంచి ఎండ కొడుతుంది, అందుకని చెప్పేసి చెట్లు మొత్తం ఇక్కడ పెట్టేసినాం, ఓకేనా? బాగుందా?
ఇదిగోండి ఇక్కడ గణపతికి రోజు కొత్త పూలు. ఇగో ఇక్కడ పూలు, ఇక్కడ గణపతికి ఇక్కడ పూలు, గణపతి ఇక్కడ ఫ్రెష్ పూలు, ఇగో ఇక్కడ గణపతికి పూలు, ఇక్కడ గణపతికి కొత్త పూలు, ఇక్కడ పూలు. మా ఇంటి నిండా గణపతులే, మా ఇంటి నిండా ఏనుగులే. ఏనుగులు మొత్తం ఎన్ని ఏనుగులు తెలుసా మా ఇంట్లో? 1 2 3 4 5 6 7 8 8 8 8 8 గణేశులు. అంటే 8 ఏనుగులు ఉన్నాయి. లెక్క ప్రకారం అయితే ఒక ఇంటికి 8 ఏనుగులు ఉండాలని చెప్పేసి నేను చాగంటి కోటేశ్వరరావు ఆయన స్పీచ్లో అయితే విన్నా. అందుకని చెప్పేసి నేను ఇక్కడ 8 పెట్టుకున్నా, మీరు ఇటే పెట్టుకోండి. ఎందుకంటే మనం మార్నింగ్ లేవంగానే ఇంటికి బయటికి వెళ్ళేటప్పుడు కానీ, బయటికి నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు కానీ మనకు ఏనుగులు కనిపించాలని అంటారు. అందుకని చెప్పేసి అట్లా ఏనుగులు సెట్ చేసుకున్నా. ఇక మా పిల్లలకైతే బాక్స్ సెట్ ఇగో ఇదిగోండి, మా జాహ్నవికి మా గాయత్రికి. సో రేపు చిల్డ్రన్స్ డే, అందరికీ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు పిల్లలందరికీ. సో రేపు మా పిల్లలందరినీ సాయంత్రం ఈవినింగ్ పిలిపించుకొని సో మంచి కేక్ కట్ చేసి సో మంచి ఒక వీడియో అయితే తీసుకుంటాం. ఎందుకంటే చిల్డ్రన్స్ డే కాబట్టి మన ఛానల్ అందరూ పిల్లలే యాక్టింగ్ చేసేటోళ్ళు, చూసేటోళ్ళు, యాక్టింగ్ చేసేటోళ్ళు అందరు పిల్లలే కాబట్టి సో కంపల్సరీ నవంబర్ 14 వీడియో అయితే తీసుకుంటా. ఓకేనా? వీడియో చూస్తూనే ఉండండి, రేపు పోస్ట్ చేస్తా వీడియో. ఓకే, పిల్లలు స్కూల్, ఒకవేళ స్కూల్ హాలిడే ఉంది అంటే ఈవినింగ్ పోస్ట్ చేస్తా. ఒకవేళ పిల్లలకు స్కూల్ హాలిడే లేకపోతే 15th రోజు పోస్ట్ చేస్తా. ఓకేనా? నాకు తెలిసి పిల్లలకు స్కూల్ హాలిడే ఉంటుంది నవంబర్ 14th. Okay, నడివే టైం అవుతుంది, ఇంకా అయిపోలేదు లెక్క పెట్టుడు. ఎన్నైనా 12 13 14 15 16 17 18 19 20 21. మర్చిపోయింది.
ఇగో ఇది లెక్క పెట్టు జర
ఏ నేను లెక్క పెట్టాను నడు.
జర జర జర.
మొత్తం 48,000 గ్రూప్ పైసలు. నెక్స్ట్ గ్రూప్ ఎన్ని వస్తాయి? ఓ 4-5 లక్షలు వస్తాయా?
10 లక్షలు వస్తాయి.
గ్రూప్ అయిపోగానే ఎన్ని వస్తాయి?
చెప్తే 10 లక్షలు వస్తాయని.
ఈసారి 2 లక్షలు వస్తాయి. సార్ సార్ ఆ డోర్ పెట్టేసి, ఆ కిటికీ డోర్ పెట్టేసి పైసలు నాదనే పెట్టుకుంటున్నా. ఆ బుక్కులు తీసుకురా, బ్యాంక్ బుక్కులు. సో ఓకే ఫ్రెండ్స్, మేమైతే బ్యాంకుకి పోతున్నాం. ఓకేనా? బ్యాంకు పోయి టిఫిన్ ఇచ్చేసి ఆ పిల్లలకి ఏమైనా స్నాక్స్ కొనుక్కొని వద్దాం.
ఏదో చెప్దాం అనుకున్నా, ఏంటిది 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 ఏంటి? నవంబర్ 14th అంటే మా జానవి ఏమన్నదంటే నవంబర్ 14th వరకు మన ఛానల్కి 50K subscribers అవుతారు డాడీ అని చెప్పింది. సో ఇంకో కొంచెం దగ్గరలో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రేపు 50K subscriber celebration గిట్ట చేసేస్తా. రేపు నవంబర్ చిల్డ్రన్
అబ్బాయి ఇప్పుడు వద్దే, కార్తీక మాసం అయిపోయింది ఇంకా చెయ్యి.
మా వానవాని చూడు, నాన్ వెజ్ లేదని చెప్పి పిల్లలు గిట్ట తింటారు నాన్ వెజ్.
ఇప్పుడు చేసిన పిల్లలకి ఇంట్రెస్ట్ ఉండదు.
వాస్తవానికి సెలబ్రేషన్స్ అంటే పిల్లలకు నాన్ వెజ్ చికెన్ బిర్యానీ అవి ఇవి తింటే అది కొంచెం సెలబ్రేషన్స్ లెక్క ఉంటుంది. ఉప్పు పప్పుచారు ఓకే. అది ఫ్రెండ్స్ ఇక మా బాగా చెప్పినట్టు ఇంకా 1 వీకే ఉంది. 1 వీక్ అయిపోయినాక సెలబ్రేషన్ చేస్తా. ఓకే, చిల్డ్రన్స్ డే నవంబర్ 14th అయితే రేపు నేను పిల్లలకు కొన్ని గేమ్స్ కండక్ట్ చేసేసి చిన్న కేక్ కట్ చేసి అట్లా సెలబ్రేట్ స్టార్ట్ చేసుకుంటాం.
బాక్స్ తీసుకోవద్దు,
ఓకేనా? చల్లడు పైసలు అన్న పెట్టుకో.
పైసలు పెట్టుకోను.
ఆయనతో నీ బ్యాగ్ కొట్టేసింది అనుకో
ఇవన్నీ ఇక పుణ్యానికి చచ్చిపోతా నేనైతే. ఇక గుడ్డు పెడతా, గుడ్డు పెడతా.
రాంబాయ్ అవుతావు. వానవానికి అయిపోయాయి ఇక మొత్తం 10 మంది వచ్చి ఒంగడి గుద్దుతారు.
First
Jahnavi, this is Jahnavi bag, this is Geethika. మా గాయత్రి స్కూల్లో పేరు గీతిక. చన్నాడు
టైం ఎంత? టైం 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 చెప్పు.
టైం 12 అవుతుంది. నడు నువ్వు అవుతుంది, అడుగు పోదాం. రేషన్ బియ్యం తీసుకురావాలి ఫ్రెండ్స్. సో నేను ఏదైనా రేషన్ బియ్యం తీసుకురాలి. కరెక్ట్ 15 తారీఖు లాస్ట్
ఇదే సంచి మొన్న నుంచి దొరికితే అయిపోగా.
అయిపోతున్నాయా రేషన్ బియ్యం? మేము తింటున్నాం, 2 మంత్స్ నుంచి తింటున్నాం రేషన్ బియ్యం.
ఇలా పెట్టు.
బాగా వస్తున్నాయి బియ్యం సన్నగా.